హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనలారా. ఈ నెల 17వ తారీఖు సోమవారం ekadashi. Ekadashi అంటే నిర్జల ekadashi. నిర్జల ekadashi అంటే తుట్టు నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండాలన్నమాట 24 గంటలు. నేను ఇప్పుడు ఉపవాసం ఉండమని చెప్పలేదు. దాదాపు ఇప్పుడు 60 సంవత్సరాలుగా నేను ఒక తరహా చెప్తూ ఉన్నాను, జ్యోతిష్యంగా కానీ అర్థాత్ పురాణంగా కానీ ఇంకేదైనా ఒక తరహా భక్తుల కోసమని కానీ. ఉపవాసం అంటే దేవుని దగ్గరగా ఉండని చెప్తూ ఉన్నాను తప్ప ఖాళీ నీటి ఉపవాసం ఉండమని చెప్పలేదు. కానీ ఈ నిర్జల ఏకాదశికి నిట్టు ఉపవాసం ఉంటే కనీసం అంటే వందలాది జన్మల యొక్క పాపాలను పరిహారం చేస్తుంది. నిట్టు ఉపవాసం ఉండవాలంటే ఏం చేయాలంటే ఆరోగ్యంగా ఉండేవాడు, అనుష్ఠానం కలిగిన వాడు చేయాలి. పిల్లలు, పెద్దవాళ్ళు, రోగగ్రస్తులు అంటే ఏదైనా రోగాలు ఉండి మాత్రలు మందులు తీసుకునేటువంటి వాళ్ళు ఉండకూడదు అనమాట. ఎందుకంటే నిర్జలం ఎట్లా ఉండగలుగుతారు వాళ్ళు? కానీ ఈ ekadashi పేరు ఎన్నోసార్లు వచ్చింది, రాలేదని కాదు, కొత్తగా ఏం కాదు. కానీ ఈసారి విశేషమైనటువంటి ఈ ekadashi 17, 18 తారీఖులు ekadashi ద్వాదశి చాలా గొప్పగా ఉంటుంది. దీనికి ఒక చిన్న శ్లోకం ఇస్తాను. ekadashi అంటే విష్ణువుతో కూడింది, కానీ ekadashi అంటే శివునితో కూడా కూడింది అనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మక శక్తి కలిగి ఉంటుంది. కుంకుమాంకిత వర్ణాయ యాకుందేందు ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. కుంకుమాంకిత వర్ణాయ యాకుందేందు ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. అంటే ఈ మంత్రం ఎవరికి సంబంధించినటువంటి పక్షి అంటే ఆ మామూలు పక్షి కాదు, అంటే ప్రపంచంలోనే అంతకు మించిన పక్షి ఇంకేది ఉండదన్నమాట. అదే గరుత్మంతుల వారు. మీరు వినుండొచ్చు, పురాణాలు ఉన్నాయి కదా మనకు, అన్ని పురాణాలను భయపడి చచ్చేటువంటిది, ఇంట్లో పెట్టుకోకుండా ఉండేటువంటిది గరుడ పురాణం. కానీ తప్పకుండా భయపడకుండా ఇంట్లోనే పెట్టుకోవాల్సి ఉండేటువంటిది గరుడ పురాణం. అందరూ ఏం చేస్తారంటే చావు ఇంట్లో అంటే ఉన్న చనిపోతే శవాల దగ్గర చెప్పుకుంటారు, లేదంటే ఆ 15 రోజులు సూతకాల్లో మాత్రం చెప్పుకుంటారు, లేదంటే దాన్ని శ్మశానాలు ఏదైనా చెట్ల మీద పెట్టుంటారు. మన హిందూ ధర్మంలో ఒకటొకట ఎంతంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా చెప్పుకుంటారు. 18 పురాణాలు వ్యాసరచితం, సాక్షాత్ విష్ణువే వ్యాసమూర్తిగా వచ్చి వ్యాస భగవానుడుగా మనకిచ్చిండేటువంటి పురాణాలు వేదాలు. వేదరాశినంత విచిత్రంగా వింగడించి మనకు చెప్పుకుంటూ పోతుంటే అప్లోడ్ కాదు ఇక్కడ, మీకు కూడా బోరు కొడుతుంది. అంటే స్వీట్ అండ్ షార్ట్గా మీకు ఐశ్వర్యాలు అదృష్టాలన్నీ ఇచ్చేయాలి, ఒక నిమిషంలో ఠాప్ అని అయిపోవాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు వచ్చేసి మీకు రంభా ఊర్వశుల చేతిలో డ్యాన్సులు చేపించి మీకు అమృతాన్ని తాపించేసి నవనిధులు కుబేరు యొక్క సన్నిధి అంతా ఇచ్చి మీకు మంచి మంచి కుర్చీలు కూడా ఇచ్చేయాల అనేటువంటి కోరికలతో ఉంటారు మీరు. కాకపోతే ఆ కోరికలు తీరుతుంది, యవ్వాని యవ్వాని శక్తికి అంతంత తప్పించాలా అని చెప్పి. మళ్ళీ ఒకసారి మంత్రం గుర్తు చేసుకుండా, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. కుంకుమాంకిత వర్ణాయ యాకుందేంద్ర ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. గరుత్మంతుల వారిని అర్థమైన పక్షిరాజా విష్ణువాహన నమస్తుభ్యం ప్రసన్నాభవ. మీకు ఈ మంత్రం చెప్పుకునేది లేకపోతే గుర్తుపెట్టుకోండి, స్వీట్ అండ్ షార్ట్గా. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. విష్ణువాహన పక్షిరాజా గరుత్మంత శరణమ్మమ అనుకుంటా అష్టైశ్వర్యాలు మీకు సొంతమైపోతుంది. అంటే ఏమి 17, 18 ekadashi ద్వాదశి నాడు నిర్జల ekadashi, మహత్వం కలిగినటువంటి ద్వాదశి, మహిమ గల ద్వాదశి. ఈ నెల 17, 18వ తారీఖు అంటే సోమవారం మంగళవారం. సోమవారమేమో ఈశ్వరుది, మంగళవారం ఎవరో అంగారకుంది మహాలక్ష్మిది. శుక్రవారమే కాదు మహాలక్ష్మిది, శనివారమే కాదు మహాలక్ష్మి, మంగళవారం ప్రత్యేకించి మహాలక్ష్మిది. ఇంచుమించుగా అర్థమైన పక్షిరాజాయతే నమః. పక్షిరాజ విష్ణువాహన పక్షిరాజ నమో నమః. విష్ణువాహన పక్షిరాజ నమో నమః. విష్ణువాహన పక్షిరాజ నమో నమః. Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel, ఇందులో సబ్స్క్రైబర్లందరికీ కూడా ఇటువంటి శక్తిని ఇస్తాను నేను. చిన్నది ఒకే ఒక బిట్టు, అంటే వేల జన్మలు, వేల సంవత్సరాలు కాదు, వేల దినాలు కాదు, వేల జన్మల పాపాలు పరిహారం అయిపోతుంది. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. తెల్లవారు నిద్ర లేచి స్నానం చేసి వెంటనే దేవునికి రెండు సామాన్ కడ్డీలు అంటించి ఒక ఫోటో ముందనో, ఒక విగ్రహం ముందనో, నీ ఇంట్లో దేవాలయం దేవస్థానం ముందర మంటపం దగ్గరనో, అథవా ఏదైనా మంచి దేవాలయం దగ్గరనో, నది దగ్గరనో, బావి దగ్గరనో, ఇంకేదైనా తటాకాలు అంటే కళ్యాణీల దగ్గరనో, ఎక్కడైనా మీరు ప్రశాంతంగా కూర్చోండి. అక్షర లక్ష చేసుకోవచ్చు. స్వామి అంత చేయాలని మీ చేతనైనంత చేసుకోండి. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా గరుక్మంత శరణమమ, గరుక్మంత శరణమమ, గరుక్మంత శరణమమ. గరుక్మంతుడు అదృష్టాన్ని ఇచ్చేవాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు. విష్ణువు దగ్గర అతమన సతతం, సతతం అంటేమి అవిభాజ్య అంగంగా విష్ణువు దగ్గరనే అంటి పెట్టుకుని ఉండేటువంటి ఏకైక శక్తి గరుక్మంతుడు. గరుక్మంతుని శక్తి అంతింతది కాదు. ఒకసారి అనుకోరాదు కానీ చెప్పుకుంటే కథ పురాణాలు మళ్ళీ పెరిగిపోతుంది, వద్దులే. ఆంజనేయ స్వామి భీముడు కొట్లాడుకునింది, ఆంజనేయ స్వామి గరుత్మంతుడు కూడా కొట్లాడుకునింది. రామాంజనేయ యుద్ధం ఉంది, భీమాంజనేయ యుద్ధం ఉంది, కృష్ణాంజనేయ యుద్ధం ఉంది. అట్లా చెప్పుకుంటూ పోతే అర్థమైన ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క శక్తి యుద్ధం అవుతూనే ఉంటుంది. మనలో మనకు కూడా మన బుద్ధికి, మన శక్తికి, మన మనసుకు, మన సంకల్పానికి, మన మాటలు మనకే కూడా యుద్ధం అవుతూ ఉంటుంది. ప్రపంచ యుద్ధాలు ఎక్కడో నడిచేద్దు, మనలో మనకే యుద్ధాలు అవుతూ ఉంటుంది. కథ ఎందుకు చెప్పనేలా? ఈ 17, 18 తారీఖులు మీరు ఉపయోగించుకుని విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః, విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజా నమో నమః. నిర్జల ekadashi మాకు తోచినంతసేపు మేము ఉపవాసం ఉండగలిగినాము, ఈశ్వర నీకే అంకితం తండ్రి అని చెప్పి అర్థమైన ఒక రాగి చెంబులో నీళ్ళు ఎత్తుకుని పైకెత్తి మీకు ఎంత పైకి ఎత్తగలుగుతారో పైకి ఇట్లెత్తి అర్థమైన ఒక తరా చెంబుతో కానీ నీళ్లు కుంభరించుకోగలిగితే, అంటే అర్ఘ్యాన్ని కానీ సూర్యునికి వదలగలిగితే సూర్యునికి వదిలేటువంటి అర్ఘ్యము విష్ణువుకు, బ్రహ్మకు, శివునికి, ముగ్గురికి త్రిమూర్తులకు పోతుంది. అంటే సూర్యనారాయణమూర్తి త్రిమూర్త్యాత్మకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తి శక్తులు సూర్యనారాయణ మూర్తికి ఉంటుంది అన్నమాట. మీరు తెల్లవారో మధ్యాహ్నమో సాయంకాలమో మీరు ఎంతసేపు ఉపవాసం ఉండగలిగితే అంతసేపు వండుకుని అర్ఘ్యాన్ని వదిలి ఆ తర్వాత మీరు ఏదన్నా భుక్తం భోజనం భోంచేసి విష్ణు వాహనానికి దండం పెట్టుకున్నారంటే మీకు శుభాలు ఏర్పడుతుంది. ఆ తరువాత 17వ తారీఖు అయిన తర్వాత 18 మీకు ఏమి తోచని శక్తి మీ దగ్గర ఉండేటువంటి ఎవరికన్నా స్వామీజీలకు అంటే బీదవాళ్లకు, ఆకలి ఉండే వానికి, బట్టలు లేని వానికి, కష్టాల్లో ఉండేవానికి, రోగగ్రస్తునికి ఏదైనా పైసలు ఇవ్వండి, అథవా ఏదైనా దవసధాన్యాలు ఇవ్వండి, ఇంకేదైనా వస్త్రాలు ఇవ్వండి. మీకు తోచిండేటువంటిది శక్తిని ఉపయోగమైనటువంటి వస్తువులు దానం చేసి అథవా మీరు పుణ్యాలను మూట కట్టుకోండి నాయన. మంది Manikarnika.K. Sudhakar Swamiji YouTube ఛానల్లో పేరు పేరు మీద కుటుంబస్తులందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆశీర్వాదాలు నాయన. శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సొంతంగా స్వతంత్రంగా ఇచ్చేటువంటి నా తపశ్శక్తి మీరు ఆశీర్వాదంగా పొందండి. మీ కుటుంబ సభ్యులు పేరు పేరు మీద కూడాను ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా, ఇష్టకామ్యార్థ సిద్ధి, త్వరితకామ్యార్థ సిద్ధి కాండి. అందరికీ కూడా మంచిది. కానీ మంది Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel, Kashi Varanasi Bharadwaja ఆశ్రమం అనబడేటువంటి ఒక చిన్న కుటీరం, అద్దె కొంప ఇది. దయచేసి భక్తులు పెట్టేటువంటి భిక్షంతో ఇక్కడ కరెంటు కానీ నీళ్లు కానీ వచ్చిండే వాళ్ళకు భోజన సదుపాయాలు కానీ ఏర్పాటు చేసుకుంటాం. అందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తాం. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ధర్మభిక్ష, ధర్మభిక్ష, ధర్మభిక్ష. మీరు భిక్షం పెట్టేటువంటి పాత్ర భిక్షా పాత్ర నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టవచ్చు. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. యథాప్రకారంగా మన సిగ్నేచర్ ఈశ్వరుని తలుచుకునేటువంటి మూలమైన పద్ధతి, ముఖ్యమైన పద్ధతి, అతి రహస్యమైన పద్ధతి కూడా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభం భూయాత్ నాయనలారా. అందరికీ కూడా ఆశీర్వాదాలు. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు.